ఎంతో రుచిగా ఉండేటువంటి చిక్కుడుకాయ వేపుడు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చేసుకోవడం చాలా ఈజీ, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా దాని గురించి చక్కగా గింజ పట్టినటువంటి చిక్కుడుకాయలని తీసుకున్నాను. కొంచెం పర్పుల్ కలర్లో ఉంటాయి. మనకి బాయిల్ అయిపోయిన తర్వాత నార్మల్ గ్రీన్ కలర్కి వచ్చేస్తుందండి. మొన్న ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. కనుపు చిక్కుడు అంటారు కదా, అసలు గింజ పట్టి భలే ఉంది. దీన్ని పచ్చడి పట్టుకుంటే భలే ఉంటుందండి, ఆవకాయలాగా. దానికి కొన్ని నేను సెపరేట్ కూడా చేసుకుని పెట్టుకుంటున్నాను. కొంచెం ముదిరినట్టు ఉన్నటువంటి కాయలనండి, అవి అయితే పచ్చడికి చాలా బాగుంటుంది. అన్నిటిని కూడా చక్కగా ఈనెలు తీసేసుకుని, ఒక్కొక్కసారి పురుగు కూడా ఉంటుందండి, చెక్ చేసుకోవాలి. ఈ కాయలనేమో పచ్చడి కోసం పక్కకు తీసుకున్నాను. మిగతా కాయలు అన్నిటినీ కూడా నేను ఇప్పుడు ఫ్రై చేయడానికి వీలుగా ఈ విధంగా సెపరేట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా ఈ చిక్కుడు కాయలు ఒలుచుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని స్టీమ్ చేసుకుంటానండి. కింద బౌల్లో వాటర్ పోసుకున్నాను, పైన ఇంకో బౌల్ పెట్టుకుని మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలు వేసుకుని మూత పెట్టేసి 8 నిమిషాల పాటు నేను స్టీమ్ చేయించుకున్నానండి. చక్కగా ఉడికిపోయినాయి. ఒక ఉల్లిపాయని చీలికల్లా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా వెల్లుల్లిపాయలని దంచుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు బాణాలు పెట్టేసుకున్నాను. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకుని చక్కగా దోరగా ఫ్రై చేసుకుంటామండి లో ఫ్లేమ్ లో. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ మెథడ్ లో ఒకసారి ట్రై చేసి చూడండి. చిక్కుడుకాయ వేపుడు చాలా నచ్చుతుంది మీకు. ఇది చేయటం కూడా చాలా తేలికండి. ఎటొచ్చి ఆ చిక్కుడుకాయలని ఒలుచుకోవడమే మనకి కొంచెం పని, కానీ మిగతాదంతా చాలా ఈజీ అనమాట. పోపు చక్కగా వేగిపోయింది. ఒక ఉల్లిపాయని చిలుకలా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది యాడ్ చేసేస్తున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ. మీకు ఉల్లిపాయ ఎక్కువ ఉంటే ఇష్టం అనుకుంటే ఇంకో 2-3 ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, అది మీ చాయిస్. ఇంకా ఈ ఉల్లిపాయలు వేగే క్రమంలో కొంచెం పసుపు, అదే విధంగా హాఫ్ టీ స్పూన్ కారం, సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఉల్లిపాయలు వేగే క్రమంలో క్లిప్ మిస్ అయిందండి, సాల్ట్ వేయలేదేమో అనుకునేరు మీరు. ఇప్పుడు ఇంకా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనిస్తామండి. ఇప్పుడు ఇంకా మనము స్టీమ్ చేసుకున్నటువంటి చిక్కుడుకాయలను కూడా యాడ్ చేసేసుకుని పోపు, మసాలాలు ఈ చిక్కుడుకాయలు పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకుంటాం అనమాట. టోటల్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై అవనిస్తామండి. ఇంకా మనకి ఫ్రై రెడీ అయిపోతుంది. మీకు ఇష్టము అనుకుంటే కనుక పప్పుల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చండి ఈ మూమెంట్లో. అంతేకాకుండా కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు, అదొక డిఫరెంట్ వెరైటీ అవుతుంది అనమాట. ఇంకా మనకి ఆల్మోస్ట్ ఇది వేగిపోయిందండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేయడమే అనమాట. డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతుంది. ఇంకా వేడివేడి అన్నంలో ఈ ఫ్రై వేసుకుని కలుపుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.